Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక తను ప్రేమించిన రోజాతో పెళ్లి క్యాన్సిల్ అయిపోయి తన మరదలతో తన పెళ్లి జరగబోతుందని ఇక అరుణ్ బాబు అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అటుగా వెళ్తూ పని చేసుకుంటున్న ఇక చంద్రిక అయితే ఒక్కసారిగా కన్నీళ్లను చూసి, అరుణ్ బాబు, ఈ పాతికేళ్లలో ఏ రోజు కూడా మీ కళ్ళమట కన్నీళ్లు చూడలేదు, ఎందుకంతలా బాధపడుతున్నారు? ఏమైంది బాబు? నేనేమైనా చేయగలనైతే చేస్తాను, చెప్పండి బాబు అని చెప్పేసి ఇక చంద్రిక అయితే అడుగుతూ ఉంటుంది. అవును, నువ్వు చెప్పింది కరెక్టే. పాతికేళ్లుగా కష్టమంటే ఏంటో తెలియకుండా నేను పెరిగాను. దేవుడికి అసలు కష్టమంటే ఎలా ఉంటుందో ఒకసారి పరిచయం చేయమని ఎన్నోసార్లు అడిగాను. కానీ ఊహించని బాధని, కష్టాన్ని ఆ దేవుడు నాకు ఇచ్చాడు. ఇక ఈ కష్టాన్ని ఎవరికీ చెప్పుకోలేను. అమ్మ కూడా నా మనసులో బాధను అర్థం చేసుకోలేకపోతుంది. ఇక దేవుడు, నువ్వు కష్టం అడిగావు కదరా, జీవితాంతం బాధపడే అంత పెద్ద కష్టాన్ని నీకు ఇచ్చానని నా రాత ఇలా రాసి పెట్టి ఉంటాడులే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నాకు అర్థమైంది, ఈ పెళ్ళి నీకు ఇష్టం లేదని నాకు అర్థమైంది అని చెప్పేసి ఇక వంటగదిలోకి వెళ్ళి పని చేసుకుంటూ ఉంటుంది చంద్రిక. అదే సమయంలో తన భర్త అక్కడికి రావటంతో కన్నీళ్లను దిగమిగ్గుకుంటూ తుడుచుకుంటూ ఉంటే పాతికేళ్ల నుంచి ఎవరికీ తెలియకోకుండా ఇలానే కన్నీళ్లను దాచిపెట్టుకుంటున్నావు. ఆ కన్నీళ్లు సూదుల్లాగా నాకు గుచ్చుకుంటూనే ఉన్నాయి చంద్రిక, ఇప్పుడెందుకు ఇలా దాచిపెట్టుకుంటున్నావు అని అంటూ ఉంటే, అది నా రాత అండి, నా రాతని దేవుడు దగ్గర బాధపడటం తప్ప ఏమీ చేయలేదు. ఇప్పుడు నా జీవితం గురించి నేను బాధపడటం లేదు. అరుణ్ బాబుకు ఈ పెళ్లి ఇష్టం లేదనుకుంటండి, అందుకోసమే వాడు అంతలా బాధపడుతున్నాడు. వాడి బాధను చూసి ఇక నేను ఏ పని చేస్తున్నా అరుణ్ బాబు గురించి ఆలోచించాల్సి వస్తుంది అని అంటూ ఉంటే, ఏంటి చంద్రిక నువ్వు చెప్పేది, అరుణ్ బాబుకు ఈ పెళ్లి ఇష్టం లేదా అని అంటూ ఉంటే, అవును, ఇక రోజాతో ఎంగేజ్మెంట్ అయినప్పుడు కానీ రోజాతో పెళ్ళి అన్నప్పుడు కానీ అరుణ్ మొహంలో చాలా సంతోషం గమనించాను. మరదల్ని పెళ్లి చేసుకునే అనే అవకాశం వచ్చినప్పటి నుంచి బాధ వాడి మొహంలో స్పష్టంగా కనిపిస్తుంది అని చెప్పేసి ఇక మొత్తానికి అయితే ఇవన్నీ చెప్తూ ఉంటుంది. అటుగా వంటగదిలోనే ఉన్న మన చామంతి అయితే ఈ మాటలన్నీ వింటూ ఆశ్చర్యపోతూ ఉంటుంది. అదే సమయంలో అటు నుంచి పైనుంచి రమాదేవి అయితే వస్తుంది. వచ్చి కోపంతో రగిలిపోతూ చంద్రిక అని చెప్పేసి గట్టిగా అరిచి ఇక వెంటనే చంద్రిక చంప పగల కొడుతుంది. చూడు, ఈ పెళ్ళి నా ఇష్ట ప్రకారం జరుగుతుంది. ఈ పెళ్ళి ఆపాలని కానీ ఈ పెళ్లిలో ఏమైనా సృష్టించాలని తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా?
ఈ ఇంటి వంట మనిషి పని మనిషి కాస్త ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోతుంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇక వెంటనే మన చంద్రిక అయితే రమాదేవి కాళ్ళు పట్టుకొని, అమ్మా ఏదో అరుణ్ బాబు కళ్ళల్లో బాధను చూసి అలా అన్నాను కానీ లేకపోతే నేను అలా అననమ్మా, దయచేసి నన్ను ఈ ఇంటి పని మనిషిగా నన్ను ఈ ఇంటి నుంచి దూరం చెయ్యొద్దు, మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటే, సరే అయితే ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లోనైనా ఏ ఆటంకం ద్వారానైనా ఆగిందని తెలియాలి, నిన్ను మాత్రం ఊరుకోను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రమాదేవి అయితే అప్పుడు రమాదేవి భర్త అనుకుంటూ ఉంటాడు, నువ్వు కంటేనే కదా వాడి కళ్ళల్లో కన్నీళ్లను బాధను చూడగలిగేదానివి. ఇక చంద్రిక కన్న కొడుకు కాబట్టి ఎక్కడ ఉన్నా కన్న కొడుకు మనసులో బాధను చంద్రిక అర్థం చేసుకుంది. కానీ నువ్వు పెంచావు మాత్రమే, వాడిని పూర్తిగా నీ వైపుకు తిప్పుకున్నావు. కనలేదు కాబట్టి వాడిలో ఉన్న బాధ నీకు తెలియటం లేదు రమాదేవి. కానీ ఏం చేస్తాను, ఇక నేను ఏమీ చేయలేని ఇలా బ్రతుకు ఈ ఇంట్లో బ్రతుకుతున్నాను అని చెప్పేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక రమాదేవి భర్త. ఇవన్నీ చూసిన చామంతి, అత్త ఏంటి అంతలా మాట్లాడుతుంది, ఇక పెద్ద సార్ కూడా అత్తతో చాలా మంచిగా మాట్లాడుతున్నారు. ఇక అత్త ఏ జీతము తీసుకోకోకుండా ఇంట్లో కొట్టినా తిట్టినా పడి ఉండటానికి ఏదో కారణం ఉంది అని నాకు అర్థమైపోయింది. అత్తని మెల్లగా అడగాలి, ఇప్పుడు అడిగితే అత్త బాధపడేటట్టు ఉంది. అందుకోసమే అత్తతో మంచిగా మాట్లాడి తప్పకుండా అత్తకి ఈ ఇంటికి ఏదో సంబంధం ఉంది కాబట్టి అదేంటో నేను తెలుసుకొని తీరుతాను అని చెప్పేసి మన చామంతి అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అరుణ్ ఉదయాన్నే లేచి ఇక వాయుపుత్ర ఎయిర్లైన్స్కి అయితే బయలుదేరుతాడు. అదే సమయంలో ఇంటి ముందు కనిపిస్తుంది మన చంద్రిక అయితే. ఇక వెంటనే అరుణ్ బాబు ఒక్క నిమిషం అని అంటూ ఉండగా, అరుణ్ బాబు ఒక్కొక్కసారి మన నిర్ణయాలు జీవితం మొత్తాన్ని తలకిందులుగా చేసేస్తున్నాయని తెలిస్తే అప్పుడు మాత్రం మన నిర్ణయాలను ఖండించాల్సి వస్తుంది. ఒకే ఒక్క తిరుగుబాటుతనంతో మన జీవితాన్ని మనం కాపాడుకోవాలి అంటే తప్పకుండా ఒక్కొక్కసారి మన నోరు కూడా ఎత్తాలి. ఇక పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లల్ని చిన్నపిల్లలు అంటారు. కానీ ఇప్పుడు నువ్వు పెద్ద వాయుపుత్ర ఎయిర్లైన్స్కి సీఈఓ కాబట్టి ఒక్కొక్కసారి నీ జీవితానికి నీ నిర్ణయాలు కూడా తీసుకోవలసి వస్తుంది. నీకు ఎటువంటి చెడు జరగదు, నీకంతా మంచే జరుగుతుంది అని చెప్పేసేసి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నన్ను కన్న తల్లి కూడా నాకు ఇంతలా మోరల్ సపోర్ట్ చేయటం లేదు, కానీ ఇంట్లో ఉన్న పని మనిషి మాత్రం నా బాధను అర్థం చేసుకుంది. ఏంటో కన్న తల్లి అర్థం చేసుకోకపోవడం ఏంటో, పని మనిషి అర్థం చేసుకోవడం ఏంటో అని చెప్పేసి అరుణ్ అయితే వెళ్ళిపోతాడు. కన్న తల్లిని కాబట్టే బాబు నీ కళ్ళలో నీళ్లను చూసి నేను భరించలేకపోతున్నాను. నువ్వు రోజాని ప్రేమించావని అర్థమవుతుంది, రోజాని పెళ్లి చేసుకుంటే నువ్వు సంతోషంగా ఉంటావని నాకు అర్థమవుతుంది అని చెప్పేసి అక్కడి నుంచి చంద్రికైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా కరెక్ట్గా ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు మన రోజాకైతే కాల్ వస్తుంది, అరుణ్ ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాడు అని చెప్పేసి. సరే అయితే ఇప్పుడు అరుణ్ కంపెనీకి వెళ్తాడు. మధ్యలో కొంచెం నిర్మానుష్యమైన ప్లేస్ వస్తుంది కదా, అక్కడ నేను ఉంటాను. ప్లాన్ చెప్పింది చెప్పినట్టుగా చేయాలి, అర్థమైంది కదా అని అనగానే అర్థమైంది మేడం అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత నిర్మానుష్యమైన ప్లేస్ అయితే వస్తుంది. అక్కడ ఈ రోజా ఏం చేస్తుందంటే, ఏమీ చెయ్యొద్దు, నన్నేమీ చెయ్యొద్దు అని చెప్పేసేసి పరుగు పరుగున పరుగు పరుగున వెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా అరుణ్ కారు అటు యూటర్న్ తీసుకుంటుందన్న సమయంలోనే రోజా అయితే పరుగు పరుగున వెళ్తూ ఉంటుంది. అలా పరుగు పరుగున వెళ్తున్న రోజాని చూసి అరుణ్ ఒక్కసారిగా కారు అయితే స్పీడ్ బ్రేకర్ సడన్ బ్రేక్ అయితే వేస్తాడు. ఇక వెంటనే కారు అయితే దిగుతాడు. ఇక వాళ్ళు మాత్రం కత్తులు పట్టుకొని పరుగు పరుగున వెళ్తూ ఉండగా ఒక్కసారిగా రోజాకి వాళ్ళు ఏమీ హాని తలపెట్టుకోకుండా రోజాకి అడ్డుపడతాడు. ఆ ఫైటర్స్ని ఒక్కసారిగా చితక్ కొడుతూ ఉంటాడు. ఇక వెంటనే అసలు ఎందుకని మీరు నన్ను ప్రాణాలు తీయాలనుకుంటున్నారు, నేను ఏం తప్పు చేశాను, ఎవరినైనా మోసం చేశానా అని చెప్పేసి రోజా అంటూ ఉంటుంది. ఏ అసలు ఎందుకురా ఈ అమ్మాయి మీద మీరు అటాక్ చేస్తున్నారు, ఈ అమ్మాయిని అటాక్ చేయవలసిన అవసరం మీకేమొచ్చింది అని అరుణ్ అడగంగానే, సార్ మమ్మల్ని క్షమించండి సార్, రమాదేవి మేడం గారు ఈ అమ్మాయి ప్రాణాలను తీసేయమని మాకు డబ్బు ఇచ్చారు, అందుకనే వచ్చాం సార్, మమ్మల్ని క్షమించండి సార్, పదండిరా, బ్రతికి ఉంటే ఎక్కడో చోట ఏదో ఒకటి చేసి బ్రతుకుదాం పదండి అని చెప్పేసి రౌడీలైతే పరుగు పరుగున వెళ్ళిపోతారు. ఒక్కసారిగా మన రోజా అయితే, ఏంటి మీ అమ్మగారు నా ప్రాణాలు తీయాలి అనుకున్నారా? నేను ఏం తప్పు చేశాను సార్? నేను నా వర్క్ నేను చేసుకున్నాను, కానీ మీ అంతల మీరే నన్ను ప్రతీదీ కూడా ఆ ఇంటి కోడలుగా ఆహ్వానించారు. నేను కూడా ఓకే అన్నాను, కానీ ప్రాణాలు తీసే అంత తప్పు చేశానా? నాకు అర్థమైపోయింది సార్, నాకు అర్థమైపోయింది. ఇక మీ అమ్మగారు ఎక్కడున్నా నా ప్రాణాలు తీసేస్తారని అర్థమైంది. అందుకోసమే ఎప్పుడూ కూడా అనాథ బ్రతుకే బ్రతుకుతున్నాను కదా, ఈ అనాథకు నేనున్నాను అంటూ పక్కన ధైర్యంగా మీరు నాతో ఇంతపాటు నన్ను చక్కగా చేదోడు వాదోడుగా ఉన్నారు. ఇక ఈ అనాథకు మీరు చూపించిన ప్రేమ కారణం చేత నాకు మీ మీద ప్రేమ కలిగింది. ఇక ఎలాగో పెళ్లి టాపిక్ వచ్చింది కాబట్టి మిమ్మల్ని పెళ్లి కూడా చేసుకుందామనుకున్నాను. కానీ ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోక ప్రేమించిన వ్యక్తి దూరం అయిపోతే ఆ బాధ ఎలా ఉంటుందోనని నేను అనుభవిస్తున్నాను. మరోపక్క మీ అమ్మగారు నా ప్రాణాలు తీయాలనుకుంటున్నారు. సార్, ఇక నుంచి నేను దూరంగా వెళ్ళిపోతాను. ఒకవేళ మీ అమ్మగారికి ఈ పని జరగలేదు కాబట్టి నేనే కావాల్సి వస్తే నా ప్రాణాలను తీసుకుంటాను. కానీ మీరు మాత్రం సంతోషంగా ఉండాలి సార్. ఎందుకంటే ఈ అనాథ ఒక వ్యక్తిని ప్రేమించింది, ప్రేమించాల్సి వచ్చింది, ప్రేమించాను. మీరు మాత్రం హ్యాపీగా ఉండండి. మీ అమ్మగారు చెప్పిన మ్యారేజ్ చేసుకుని కలకాలం సంతోషంగా ఉండండి సార్, సంతోషంగా ఉండండి. అప్పుడు నేను ఎక్కడ ఉన్నా లేకపోతే చనిపోయినా మీ కళ్ళల్లో కన్నీళ్ళు రాకోకుండా మీ కళ్ళల్లో ఆనందం చూస్తాను. కాబట్టి నేను ఎక్కడున్నా శాంతంగా ఉంటాను, సంతోషపడతాను. నాకు మీరు సంతోషంగా ఉండటమే కావాలి సార్ అని చెప్పేసేసి ఇక సెంటిమెంట్ డైలాగుల వర్షం అయితే కురిపించేస్తూ ఉంటుంది రోజా. ఆ సెంటిమెంటుల వర్షానికి ఇక మొత్తానికి అయితే అరుణ్ ఏం చేస్తాడు అంటే తన తల్లి చా రోజా ప్రాణాలను తీయాలనుకుంటుందా అని చెప్పేసి ఒక్కసారిగా షాక్కి అయితే గురి అవుతాడు. షాక్కి గురి అయిన తర్వాత వితిన్ సెకండ్స్లో నాతో పాటు రా రోజా అని చెప్పేసి కార్ అయితే ఎక్కిస్తాడు. నాకు తెలుసు నువ్వు నన్ను కారు ఎక్కించుకుని ఎక్కడికి తీసుకుని వెళ్తావో నాకు బాగా తెలుసు. ఆ రమాదేవిని ఎలా ఇప్పుడు నేను ఒక్కసారిగా రమాదేవికి ఎలా షాక్ ఇవ్వబోతున్నానో వెయిట్ అండ్ సీ రమాదేవి. అక్కడ పెళ్లి పనులకు మొత్తం చక్కగా హల్దీ ఫంక్షన్లని ఆ ఫంక్షన్లని అన్నీ రిచ్గా ఏర్పాటు చేయాలనుకుంటున్నావు కదా. ఇక రమాదేవి కొడుకు పెళ్లి చేసుకొని పెళ్లి ముహూర్తానికి ముందే పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చాడని అందరికీ బ్రేకింగ్ న్యూస్ ద్వారా తెలియబోతుంది. నీ పరువు పోతుంది. నన్నే ఇంటి నుంచి గెంటేస్తావా? ఇప్పుడు చూడు నీ పరువు ఎలా పోతుందో నేను చూస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే సార్ ఎక్కడికి వెళ్తున్నాం, నన్ను వదిలేండి సార్, నేను ఎక్కడికో చోటికి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే నిన్ను వదిలేయటానికి కాదు రోజా, నేను నీ కారు ఎక్కించింది, నువ్వు నాతో పాటు రా అని చెప్పేసి తిన్నగా గుడికైతే తీసుకుని వెళ్తాడు. గుడికి తీసుకుని వెళ్ళిన తర్వాత ఇక గుడిలో అక్కడ అమ్మవారి దగ్గర ఉన్న మంగళసూత్రాన్ని తీసుకొని మన రోజా మెడలో అయితే మూడు ముళ్ళు వేసేసి అరుణ్ అయితే ఒక్కసారిగా షాక్ ఇస్తాడు. నాకు తెలుసు నువ్వు ఈ పనే చేస్తావని నాకు తెలుసు అని చెప్పేసేసి అరుణ్ గురించి అయితే మన రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ రకంగా ఒకరికొకరు దండలు మార్చుకుంటారు. ఇక చూడండి, రేపొద్దున్న హల్దీ ఫంక్షన్ అందరూ రాబోతున్నారు. ఏ ఎక్కడ చోట కొంచెం కూడా రిమార్క్ అనేది ఉండకూడదు అని చెప్పేసి రమాదేవి హాల్లో కూర్చొని అందరి చేత పనులు అవి ఇవి చేపిస్తూ ఉంటుంది. ఇంటి ముందు కారు ఆగుతుంది. ఇంటి బయట ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎవరని చూసేసరికి పెళ్లి చేసుకొని మంగళసూత్రంతో పూల దండలతోటి ఇంట్లోకి వస్తూ ఉంటారు రోజా అలానే అరుణ్ ఒక్కసారిగా వాళ్ళిద్దరిని చూసి ఇంట్లో చామంతి అయితే చేతిలో ఉన్న పూల గిన్నెను కింద అయితే పడేసి షాక్ అయిపోతుంది. ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతారు. మరి రోజాని పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత ఇక వెంటనే రమాదేవి యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది, రమాదేవి ఏం చేయబోతుంది రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Hi friends, welcome to our.